రైతు సమస్యలపై జిల్లా కేంద్రాల్లో ఆందోళనల నేపథ్యంలో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో వైసీపీ నిరసన ర్యాలీ చేపట్టింది. మాజీ మంత్రులు కొట్టు సత్యనారాయణ, కారుమూరి నాగేశ్వరరావు, జిల్లా వైసీపీ అధ్యక్షుడు ప్రసాద్ రాజు, ఎమ్మెల్సీ కవ్వూరు శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు రైతులతో కలిసి పాలు పంచుకున్నారు. భారీ ర్యాలీగా జిల్లా కలెక్టరేట్కు వెళ్తూ రైతులకు పెట్టుబడి సాయం, మద్దతు ధర, ధాన్యం సొమ్ములు, ఇతర సమస్యల పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్న వైసీపీ ఆందోళనపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నిరసనల పర్వం మొదలైంది. భీమవరం జిల్లా కేంద్రమైనటువంటి భీమవరంలో కలెక్టరేట్ కు పెద్ద ఎత్తున కూడా నేతలందరూ తరలి వస్తున్నారు. అటు మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణతో పాటు మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా తరలి వస్తున్న పరిస్థితి కూడా ఉంది. సార్, ప్రధానంగా ఈరోజు రైతు రైతు పోరు నినాదంతో రోడ్డు మీదకి రావడానికి కారణం ఏంటి సార్?
ఇవాళ రాష్ట్ర రైతాంగాన్ని నట్టేట ముంచి కూటమి ప్రభుత్వం చేస్తున్న ద్రోహానికి, ఎందుకంటే ఎంతో కష్టపడి పండించాడు, అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాడు రైతు. ఆ ఇబ్బందుల నుంచి ఈ ఖరీఫ్లో పండించిన పంటకి సరైన గట్టి గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు. అది తేమ పేరుతోటి, రంగు మారిందని పేరుతోటి మిల్లర్లతోటి కుమ్మక్క అయిపోయి బస్తాకి రెండు వందలు మూడు వందల రూపాయలు తగ్గించి అమ్మే పరిస్థితికి రైతు కల్పించడం, రైతు ఇంత కష్టపడిన దానికి మరి సరైన ధరలు లభించగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అలాగే రైతు భరోసా పేరుతోటి ఇప్పటి వరకు ఇరవై వేలు ఇస్తానన్నది కనీసం బడ్జెట్లో కూడా పెట్టలేదంటే ఈ సంవత్సరం ఇవ్వనట్టు లెక్క. అలాగే క్రాప్ ఇన్సూరెన్స్ సంబంధించి ఇప్పటి వరకు ఎక్కడ డబ్బులు ప్రభుత్వం జమ చేయలేదు, సున్నా వడ్డీ డబ్బులు ఇంతవరకు వేయలేదు. ఏ రకంగా చూసినా రైతుకి ఇన్పుట్ సబ్సిడీ ఈ ఖరీఫ్ పంట మొదట్లో నష్టపోయిన రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ఇప్పటి వరకు రాలేదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని గతంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏ రకంగా రైతులు ఆదుకుందో ఆ ఆ పద్ధతులన్నీ కూడా మార్చేసి రైతుకు ద్రోహం చేస్తారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుకు అండగా నిలవాలని, రైతుకు న్యాయం జరిపించాలని ఇవాళ ధర్నా ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తుంది.
జిల్లా వైసీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ప్రసాద్ రాజు ఉన్నారు. సార్ చెప్పండి, జిల్లా వ్యాప్తంగా ఈరోజు భీమవరం తరలి వచ్చారు, ఏ విధంగా ఉండబోతుంది భవిష్యత్తులో రైతుల కోసం?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రైతులు వ్యవసాయ ప్రభుత్వంగా చూశారు. ఈ రోజున రైతుల్ని అన్నదాత సుఖీభవ పేరుతోటి మోసం చేసి ఈరోజు రైతు భరోసా తీసేసి, ఇన్పుట్ సబ్సిడీ తీసేసి, ఇన్సూరెన్స్ తీసేసి అన్ని రకాలుగానే రైతులను మోసం చేసినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈ రోజున ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తా ఉన్నాం. ప్రజల తరఫున ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం.
అది చూస్తాం కదా, పెద్ద ఎత్తున కూడా ఈరోజు వైసీపీ నేతలందరూ కూడా మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు కానీ ఇతర నేతలందరూ కూడా ఈరోజు తరలి వచ్చారు. వేలాదిగా ఈరోజు హాజరై భీమవరంలో కలెక్టరేట్ కు, అలాగే ఏలూరులో కూడా జిల్లా కేంద్రమైన కలెక్టరేట్ లో కూడా ఈరోజు వారు వెళ్ళి వినతి పత్రం ఇస్తున్న పరిస్థితి ఉంది. వీరంతా కూడా ఒకటే ఒకటి డిమాండ్ చేస్తున్నారు, రైతులకు తక్షణమే సూపర్ సిక్స్ లో ఇచ్చినటువంటి హామీని పెట్టుబడి సాయం ఇరవై వేలు ఇవ్వాలని, మిగిలిన సమస్యలన్నీ కూడా పరిష్కరించాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ, inews, Bhimavaram నుండి.